ఈరోజు మా ఇంట్లో చేపల కూర. ఏం చేపలు అనుకుంటున్నారా? ఈనుపుల్లల చేపలు.
తప్పుడు చేపలు.
అది లోపల ఈనుపులు ఉంటుంది.
ఆరుస్తారు నిప్పుల మీద.
ఈ చేప పచ్చి చేపని నిప్పుల మీద ఆర్చుతారండి. ఇగో వంకాయ వేసి కూర చేయబోతున్నాం ఇప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగోండి 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలి, కొంచెం కరివేపాకు, అంతే అండి. ఈ చేపలతో ఇప్పుడు కూర అదిరిపోయేలా వండుతాము చూడండి. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాం, పచ్చిమిరపకాయలును, కావాల్సిన మసాలా, జీలకర్ర, ధనియాలు, ఇదిగోండి 4 మొక్కలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి, అంతే సింపుల్ మసాలా దంచేసుకుందాం ఇప్పుడు రోట్లో వేసి.
కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి.
ఉండమ్మా. నూనె వేడైందండి. ఇది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయల్లో సాల్ట్ వేయటం వల్లంట తొందరగా మగ్గిపోతాయంట ఉల్లిపాయలు. ఇందులోనే
పసుపు,
పసుపు, ఇదిగోండి హాఫ్ స్పూన్ వేస్తున్నాను అంతే. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేసుకుందాం.
వంకాయలు కట్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పెట్టుకొని ఆ వాటర్లో ఇలా సాల్ట్ వేసుకుంటే ఆ కోసిన వంకాయ ముక్కలు అందులో వేస్తే చేదు ఎక్కువ అన్నట్టు. అది సాల్ట్ కంపల్సరీ వేసుకుని అందులో వేసి అప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అప్పుడు అందులో వేయాలి. అందుకని కోసి ఇందులో వేయడం జరుగుతుంది. ఇదిగోండి ఉల్లిపాయ బాగా వేగింది, గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇవి మన వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఉప్పులో నానబెట్టిన, అదే సాల్ట్లో నానబెట్టాను కదా అవండి. అంటే నేను ఫీల్డ్లో దిగడం ఏంటంటే మా అమ్మాయి ఆకలేస్తుందని అన్నం తినిపిస్తుంది మా మిస్సెస్. ఎందుకని మళ్ళీ మనం దిగాలి తప్పలేదు, ఎందుకని నేను వంట చేస్తాను. వంకాయలు వేసినాక ఇంకా బాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకుంటే ఇలా మంచిగా కలుపుకోవాలి ఇక్కడ చూడండి. అలాగే పట్టిన మసాలా ఈ మసాలా కూడా కరెక్ట్గా మంచి మసాలా ఎంత కావాలో అంత పట్టుకోవాలి. వంకాయ కూర కదండి, మసాలా వేస్తే మంచి చాలా బాగుంటుంది అన్నమాట. ఏదైనా నీసు కూర మసాలాతోనే టేస్ట్. చూడండి, కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు బాగా మగ్గిందండి. మగ్గినాక మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళది. కారం విషయంలో మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాం. కారం వేసిన తర్వాత ఒకసారి తిప్పాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే ఈ కూరకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. అబ్బా, బాగా మగ్గిందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకున్నాం కదా, ఒకసారి తిప్పుకోవాలి. చూడండి, ఇలా కొత్త కొత్తలాడేటప్పుడు ఈ ఇనుపులతో ఇనుపుల చేపల్లో పట్టుకొని అలా వదలాలి. నెక్స్ట్ 2. ఎరా కంగారు ఆడలేదా?
దెబ్బ తగులుతుంది, జాగ్రత్త.
ఎరా చేపగా మనం ఇంత స్మూత్గా వేసుకుని నవ్వులేటప్పుడు అంత ఆస్వాదించుతూ నవ్వలాలి అబ్బాయి.
జాగ్రత్త.
కంగారు గట్టిగా వేయడం ఎందుకు, అలాగే చచ్చిపోయినాయి కదా. దీన్ని ఇష్టం వచ్చినట్టు వేసామనుకో విడిపోతాయి ముక్కలు. చాలా జాగ్రత్తగా వేయాలి కూరలో, సరేనా? అది ఇప్పుడు దీన్ని జస్ట్ ఇట్లా జరిపి దీన్ని దానికి నీట్గా సెట్ చేయాలి.
పాప.
ఇదండి మ్యాటర్. ఇప్పుడు సిమ్లో పెట్టి స్లోగా ఉడకనివ్వాలి. ఓకే అండి, కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. ఓకే, కూర అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇక సర్వ్ చేసుకుని తినడమే లేటు. ఓకే అండి, రైట్. కూర కోసం 3 ప్రాణాలు ఆకలి ఆకలి అంటూ వెయిటింగ్ చేస్తున్నాయి. నేనైతే ఇంకా తినలేను, కాసేపు టైం పడుతుంది. వాళ్ళైతే రెడీగా ఉన్నారు. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఆకలి రాజ్యాలు 2 తినడం స్టార్ట్ చేసినాయి. ఈయన కూర అయితే ఇవాళ ఇనుపులతో ఉంటుంది చేప. ఎదురా
మా పిల్ల తింటాను చూడండి, అదిగోండి.
మూడో ఆకలి రాజ్యం. ఇక నీసి అనేటప్పటికి 100 అడుగుల ముందు ఉంటుంది. సూపరా? ఓకే.
కూర అయితే
సూపర్ సూపర్ సూపర్.
చాలా అంటే చాలా బాగుందండి. ఈ చేపలు అన్నూరులో కూడా దొరకవు, మరి మాకు మాత్రమే దొరుకుతాయి, మాకు స్పెషల్ మాట ఇవి. అవి నిప్పులు కూడా మంచి శుభ్రంగా ఉన్న నిప్పుల మీద వార్చే చేపల్ని ఆరబెడతారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వంకాయ బీరకాయలు వేసి వండుకోవాలి ఈ చేపలు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా మా పిల్ల పక్కకు చేపలు చూచామండి మేము అందరం. అది కూడా మా కూర ట్రై చేయండి.
చిన్న ఎలా ఉంది? సూపరా?
కూర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మిగతా అంటే మా బాబు చెప్తాడని మాట్లాడతానండి మీతో.
సూపర్ సూపర్ అంటాం.
అదిగోండి మా పాప.
అందరూ అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోకి అయితే 5000 లైక్స్ టార్గెట్ పెడుతున్నాం. 5000 కన్నా ఎక్కువ వచ్చినా.